నమస్తే, welcome to నిఖితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఇక్కడ ఈ ఊరి పేరు ఏంటండి, కల్లగట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాం. మనం ఇక్కడ మన రైతు పేరు రమాదేవి గారు. పోయినసారి కూడా మనం ఒక వీడియో పెట్టడం జరిగింది. ఇక్కడ మొత్తం ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు మీరు అటు ఇటుగా?
నాలుగు ఎకరాలు.
మిరపతోట నాలుగు ఎకరాలు, పత్తి రెండు ఎకరాలు అయిపోయింది, అది పీకేసినవా?
సీడి పత్తి రెండు ఎకరాలు.
ఇంకా మొక్కజొన్న, వరి ఒక అర ఎకరం, మొక్కజొన్న, ఇన్ని ఈ రక రకరకాల పంటలు ఏవిడ ఇక్కడ సాగు చేయడం జరుగుతుంది.
ఒక అర ఎకరం వరి మడి వేసాము.
ఇప్పుడు మనం చూస్తే ఈ తోటలో ఇదేం వెరైటీ ఇది?
నాందారు వరకు.
నాందారి వాళ్ళ సీడు ఇది, ఈ వెరైటీ. ఇప్పుడు దీనికి వయసు ఎంత ఉంది?
దీనికి ఇప్పుడు ఆగస్టు నెలలో చూడు మేము వేసింది.
ఆగస్టు నెలలో వేసిండ్రు, ఆగస్టు పదిహేను, ఐదు నెలలు అవుతుంది.
ఆగస్టు పదిహేను
ఇప్పుడు ఒక కోత ఏమైనా కోసినావా ఇందులో?
కోసాం.
ఒక కోత కోసినవా? ఎన్ని క్వింటాలు వచ్చినాయి అంటే ఉజ్జాయింపుగా
ఇది చేస్తారు అంటే మొత్తం నాలుగు ఎకరాల మీద ఒక పాతిక క్వింటాలు.
ఒక పాతి క్వింటాల లెక్కన వచ్చినాయి. నాలుగు ఎకరాలకి ఒక పాతి క్వింటాలు వచ్చినాయి ఫస్ట్ కోత కింద. ఏది కింద అడుక్కాయలకు వస్తే. ఇప్పుడు ఇంక రెండో కోతకు కూడా సిద్ధమైంది కదా చేను. ఇప్పుడు మీరు నిఖితా మందులు ఫస్ట్ కాడి నుంచి వాడుతున్నారా ఎట్లాగా?
ఫస్ట్ కాడ నుంచే వాడాము. అసలు ఫస్ట్ టైం అంత ఇదిగా పట్టలేదు మందులు కూడా. మేము మిగతా ఏ కొట్టాం కానీ వేరే ఏం కొట్టలేదు.
అంటే కొద్దిగా గ్యాప్ ఇచ్చి కొట్టినవు ఫస్ట్లో, పదిహేను రోజులకి పదిహేను రోజులకి అట్లా కొట్టినవు.
అప్పుడు బాగానే ఉండే తర్వాత.
ఇప్పుడు ఆ రోజులకి నల్ల తామర ఎర్రనల్లి ఎక్కువైతున్నాయి కాబట్టి ఇప్పుడు దగ్గర దగ్గర కొడుతున్నావు, అంతేనా?
అవును,
ఇప్పుడు ఓవరాల్గా ఈ మందులు పనితనం ఎలా అనిపిస్తుంది మీకు?
బాగానే ఉంది. ఎత్తు పెరుగుతుంది, ఆకు బాగా నల్లగా వస్తుంది,
కాపు
కాపు కూడా బాగానే ఉండేది.
ఇప్పుడు నీకు ఈ నిఖితా నూనెలు వాడే చేను పక్కన వాడనివి ఉన్నాయి కదా కొన్ని, మీ చుట్టుపక్కల మీ కాడిగట్టునే ఉన్నాయి కదా, వాటికి దీనికి తేడా ఏమర్థమవుతుంది మీకు?
అదే దానికి నల్లి ఎక్కువ ఉంది, మన దానికి కొంచెం తక్కువ.
తక్కువ ఉంది. తర్వాత పెరుగుదల ఎట్టుంది, అది ఆకు మెత్తదనం కానీ
అదే ఇదే ఏ ఆయిల్ మందులు కొట్టినాకే పెరుగుదల.
బాగా మెత్తంగా వస్తుంది. ఇప్పుడు అవన్నీ ఎర్రంగా అయిపోయినాయి కదా. ఇప్పుడు అవతల ఆ గట్టున మీకు మొత్తం బొబ్బర వచ్చి దున్నేస్తున్నారు, అయిపోయిందా?
అది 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 దున్నేస్తున్నారు, అయిపోయింది.
వాళ్ళకి అది లాసేగా.
లాసేగా మూడు కోతలు కోసాడు కొంచెం.
ఎన్ని క్వింటాలు వచ్చిందంటే ఎకరానికి అటు ఇటుగా?
అయినా ఒక పన్నెండు పదమూడు క్వింటాలు
పన్నెండు పదమూడు అంటే పెట్టుబడికి కూడా సరిపోదుగా.
వస్తుంది.
ఇది ఇవాళ రైతు సోదరులందరూ కూడా మనము తెలివిగా వ్యవసాయం చేసుకుంటే కొద్దిగా గట్టిన పడవచ్చు, లేదంటే ఇంత అప్పుల పాలు అవటమే జరిగిద్ది. ఇవాళ మన రమాదేవి గారి మాటల్లో కూడా వినటం జరిగింది. నిఖితా ఆయిల్స్ కొట్టుకుంటే చెట్టు పెరగటం కానీ, కాపు రావటం కానీ, మెత్తదనం కానీ అంతా కూడా నల్ల తామర ఎఫెక్టు, ఎర్రనల్లి ఎఫెక్టు అన్నీ కూడా తక్కువ తక్కువ ఉన్నాయి అనేది చెప్పడం జరిగింది. పైగా మనం చేను కూడా చూస్తున్నాము, ఇప్పుడు కూడా నూట యాభై రోజులు అవుతున్నా కూడా ఈ చేను ఎక్కడా కూడా ముసలితనం రాలేదు, బాగా హైట్ పెరిగింది, కాపు కూడా బ్రహ్మాండంగా వచ్చింది. ఒకసారి ఇట్లా కాపు చూపి, మొత్తం కాసింది లోపల, బ్రహ్మాండంగా కాసింది చేను. చూడండి పట్టీలు కూడా ఎట్టొచ్చినాయో, ఎక్సలెంట్గా కాసింది చేను. రమాదేవి గారు, ఇప్పుడు మన తోటి రైతులకి ఏం చెబుతారు మీరు మన నిఖితా మందుల గురించి?
కొట్టుకోవచ్చు, బాగానే ఉండిద్దండి, కొట్టుకోవచ్చు.
నిఖితా మందులు పెట్టుబడి కూడా తక్కువే కదా. ఇప్పుడు డోసుకు పదహారు వందలు పడుద్ది స్టార్టింగ్లో. నీకు చిన్నప్పుడు కొట్టినప్పుడు పదిహేను రోజులకి పద్నాలుగు రోజులు కొట్టేదానివి, అప్పుడు నీకు తక్కువే కదా రేటు.
అప్పుడు తక్కువ.
ఇప్పుడు కొద్దిగా నీకేందంటే ఇంకా ఈ వాతావరణానికి ఏ మందులైనా కొట్టాల్సిందే.
ఈ నల్లి వచ్చిన కాడి నుంచి ఎక్కువైంది కానీ లేకపోతే మామూలుగా అయితే నల్లి లేకపోతే ఇది తక్కువలోనే
ఈ పది పన్నెండు రోజుల్లో అయిపోద్ది.
తక్కువలో వెళ్ళిపోతాం నల్లి.
ఇది ఫస్ట్ కా నుంచి వాడుకుంటే చివరికి వచ్చేసరికి మనం యావరేజ్ చేసుకోవచ్చు అనమాట. చిన్నప్పుడు తగ్గించుకున్నవి మనం పెద్ద అయిన తర్వాత దగ్గర దగ్గర కొట్టుకొని చేను కాపాడుకోవచ్చు, పెట్టుబడి కూడా కరెక్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం మీద మీరు ఎన్ని డోసులు కొట్టుంటారు అటు ఇటుగా? ఇంకా స్టార్టింగ్ నుంచి ఇప్పుడే కదా,
ఇప్పుడు మనం ఫస్ట్ మూడు ఆరు ఆళ్ళ అని పదమూడు డోసులు అట్లా.
ఈ నూట యాభై రోజుల వ్యవధిలో అటు ఇటుగా ఒక పన్నెండు పదమూడు డోసులు కొట్టినవు. ఇవాళ ప్రతి రైతు కూడా ఫ్లేమ్ అనే మందు ప్రతి డోసులో కలుపుకొని కొట్టుకోండి. మీరు ఈ వాతావరణానికి ఆరు రోజులుగా ఆరు రోజులు కొట్టాలా, మధ్యలో న్యూట్రియంట్స్ కొట్టుకోవాలి, మంది మ్యాక్స్ ప్యాకెట్, బోరాన్ ప్యాకెట్ అవన్నీ. నువ్వు మొన్న ఫోన్ చేసినప్పుడు కొద్దిగా ఎరుపు ఎరుపుగా వచ్చిందంటే ప్యాకెట్లు చెప్పా కదా, అవి కొట్టినవా? కొట్టిన తర్వాత మళ్ళీ నల్లబడ్డదా చేను? ఓకే కదా, మన మైక్రో న్యూట్రియంట్స్ కూడా బాగా పనిచేస్తున్నట్టేగా. సో ఇది రైతు సోదరులందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మన నిఖితా మందులు వాడుకోండి, మంచి దిగుబడులు తీసుకోండి. మీరు ఈ సమాచారం ఇచ్చినందుకు మన రమాదేవి గారికి మన కంపెనీ తరపు నుంచి ధన్యవాదాలు.